Hello guys, welcome to my channel. So ఈరోజు టాపిక్ ఏంటంటే మీ లైఫ్లో ఉన్న థర్డ్ పార్టీ అండ్ మీ పర్సన్ మధ్య ఏం జరుగుతుంది, అంటే మీ పర్సన్ థర్డ్ పార్టీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది చూద్దాం. ఇది ఒక టైమ్లెస్ రీడింగ్, మీరు ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ జెండర్ స్పెసిఫిక్ రీడింగ్ కాదు, అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఎవరైనా చూడొచ్చు. సో చూద్దాం మీ పర్సన్ థర్డ్ పార్టీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ పర్సన్ థర్డ్ పార్టీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. So first six of swords, ఇంకొకటి two of wands, ten of swords, three of wands, four of swords, five of swords, queen of cups, ten of pentacles, three of swords and knight of pentacles. Bottom of the deck page of cups అనమాట. ఇంకొన్ని కార్డ్స్ తీసుకుందాం. మీ పర్సన్ థర్డ్ పార్టీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు? థర్డ్ పార్టీ ఎవరైనా కావచ్చు, మీ పర్సన్ మీ మధ్యలో థర్డ్ పార్టీ వాళ్ళ ఫ్యామిలీ కావచ్చు, అతని కెరియర్ కావచ్చు, లేదంటే వాళ్ళ సిస్టర్, బ్రదర్, ఎవరైతే ఏ పర్సన్ అయితే మీ ఇద్దరి మధ్యలో ఆబ్స్టికల్స్ అనేది క్రియేట్ చేస్తున్నారో వాళ్ళు థర్డ్ పార్టీ అనమాట. ఓకే, ఏస్ ఆఫ్ కప్స్, ఇంకా nine of pentacles. Okay, bottom of the deck emperor ఉంది. సో ఇక్కడ కొంతమందికి నాకు ఫ్యామిలీ కనిపిస్తుంది థర్డ్ పార్టీ, ఎస్పెషల్లీ వాళ్ళ ఫాదర్ కావచ్చు, లేదంటే మీ పర్సన్ యొక్క సొసైటీ కాన్షియస్ కావచ్చు, అండ్ వాళ్ళ మదర్ కావచ్చు, మదర్ ఇన్ లా అవ్వచ్చు పెళ్ళైన వాళ్ళు చూస్తున్నట్టయితే. And yeah family, father, mother in law, and ఇది వాళ్ళ సిస్టర్, లేదంటే మీ పర్సన్ ఎక్కువ కెరియర్ మీద ఫోకస్ పెట్టడం, ఇట్లా డిఫరెంట్ సిచ్యువేషన్స్ అయి ఉండొచ్చు. సి ఎంతమంది వీడియో చూస్తున్నా వాళ్ళందరి లైఫ్లో ఒకటే ఒక రకమైన థర్డ్ పార్టీ ఉండాలని రూల్ ఉండదు కదా, డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది కాబట్టి సో చెప్తున్నా. సో మీ పర్సన్ థర్డ్ పార్టీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు అనేది చూద్దాం. ఫస్ట్ ఇక్కడ సిక్స్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ ఉంది. నేను సైన్స్ చెప్పేస్తా. Gemini, Libra, Aquarius, Aries, Leo, Sagittarius, Taurus, Virgo, Capricorn and Pisces, Cancer, Scorpio ఉంది. ఇక్కడ అన్ని సైన్స్ ఉన్నాయి. అండ్ సిక్స్ నంబర్ ఇంపార్టెంట్ అయి ఉండొచ్చు, two number, ten number, three number, five number, four number, nine number, one number, I think నేను చెప్పేశాను two number already, four number చెప్పేశాను. సో చూద్దాం. ఇక్కడ first six of swords energy ఉంది. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే ఈ పర్సన్ ఒక షిప్లో వెళ్తున్నారు, రైట్? ఇక్కడ మీకు ఒక పర్సన్ చాలా సాడ్గా ఒక ఎనర్జీలో వెళ్తున్నట్టు కనిపిస్తుంది. అంటే మీ పర్సన్ కాంప్రమైజ్ అవుతున్నారు. అంటే థర్డ్ పార్టీ వాళ్ళ ఫ్యామిలీ అయి ఉంటే డెఫినెట్గా ఈ పర్సన్ అక్కడ కాంప్రమైజ్ అవుతున్నారు. వాళ్ళకి అగేనెస్ట్గా వెళ్ళకుండా ఈ పర్సన్ సిచ్యువేషన్లో ఇంకా ఇంతే సిచ్యువేషన్, ఇంతే, నేను మార్చలేను అన్న ఒక భావనలో ఈ పర్సన్ ఉన్నారనమాట. అంటే ఈయన కాంప్రమైజ్ అనేది అవుతున్నారు. ఇక్కడ హ్యాపీనెస్ లేదు, బట్ ఇంకా తప్పట్లేదు, కాంప్రమైజ్ అవ్వాలి, ఫ్యామిలీకి అగేనెస్ట్ వెళ్ళలేను, పోరాడలేను, ఎఫర్ట్స్ చేయలేను అని ఒక సిచ్యువేషన్ ఇక్కడ కనిపిస్తుంది క్లియర్గా. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇది మీరు అయి ఉండొచ్చు, ఇది థర్డ్ పార్టీ అయి ఉండొచ్చు. ఒకవేళ థర్డ్ పార్టీ ఇక్కడ మీ ఇద్దరి మధ్యలో కెరియర్ అయితే మీ పర్సన్ ఇక్కడ చూస్ చేసుకుంటున్నారు, ఇది చూస్ చేసుకోవట్లేదు. అంటే మీ సిచ్యువేషన్లో ఎలా కనిపిస్తుంది అంటే మీ పర్సన్ చూస్ చేసుకోవాలని అనుకోవట్లేదు థర్డ్ పార్టీని, చూస్ చేసుకోవాలి అని అనుకోవట్లేదు థర్డ్ పార్టీని, కానీ చూస్ చేసుకోవాల్సి వస్తుంది. అంటే ఆ సిచ్యువేషన్ అనేది క్రియేట్ అయింది. అండ్ వాళ్ళ ఫ్యామిలీ వీళ్ళని ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేస్తుండొచ్చు. అంటే నువ్వు మాకు ఇస్తుంది ఇంతే ఇంపార్టెన్సా, లేదంటే వాళ్ళ ఫ్యామిలీని చూసి భయపడొచ్చు ఈ పర్సన్. అండ్ వాళ్ళకి ఎదురెళ్ళే ధైర్యం లేక మీ పర్సన్ కాంప్రమైజ్ అయ్యి వాళ్ళని చూస్ చేసుకోవాల్సి వస్తుంది. ఒకవేళ మీ ఇద్దరి మధ్యలో కెరియర్ ప్రాబ్లం అయితే వాళ్ళు కెరియర్ని చూస్ చేసుకుంటున్నారు, మీ లవ్ని సాక్రిఫైస్ చేస్తున్నారు. అండ్ ఇంకొకటి ఏంటంటే మీ మధ్యలో వాళ్ళ ఫా ఫాదర్ థర్డ్ పార్టీ అయి ఉంటే డెఫినెట్గా ఫాదర్కి వాళ్ళు భయపడుతున్నారు. వాళ్ళ మదర్ అయి ఉంటే వాళ్ళ మదర్ వాళ్ళని ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేస్తున్నారు. అంటే మీ మమ్మీ మీద ఉన్నది ఇంతేనా ప్రేమ అని కొంతమంది ఎమోషనల్గా అనేస్తే మీ పర్సన్ ఇంకేం చేయలేరు కదా ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేస్తే. సో అది చేస్తున్నారు అనమాట. సో మీ పర్సన్కి ఇంకా అర్థం అవ్వట్లేదు, ఇంకా థర్డ్ పార్టీనే చూస్ చేసుకోవాలేమో, ఇంకా తప్పట్లేదు అన్న ఒక సిచ్యువేషన్లో వాళ్ళు స్టక్ అయిపోయారనమాట. సో వాళ్ళు థర్డ్ పార్టీని చూస్ చేసుకుంటున్నారు ఇక్కడ. ఇంకొకటి ఏంటంటే టెన్ ఆఫ్ సోర్డ్స్, ఈ కార్డ్లో మీరు చూడొచ్చు ఎంత సాడ్నెస్ ఉందో, ఎంత డార్క్నెస్ ఉందో. ఒక పర్సన్ బ్యాక్లో ఇన్ని సోర్డ్స్ అనేవి ఉన్నాయి. సో ఇది ఎండింగ్ కార్డ్ అంటారు. ఇది చాలా పెయిన్ఫుల్ కార్డ్ అనమాట. మీ పర్సన్ చాలా పెయిన్ఫుల్గా, అంటే తనకి థర్డ్ పార్టీని చూస్ చేసుకోవడం అనేది ఈజీ ప్రాసెస్ అస్సలు కాదు. అండ్ ఇది తనకి చాలా పెయిన్ ఇస్తుంది. తను చాలా బాధపడుతున్నారు మిమ్మల్ని చూస్ చేసుకోలేదని, థర్డ్ పార్టీని చూస్ చేసుకోవాల్సి వచ్చిందని తను అస్సలు సంతోషంగా లేరు. అండ్ తను చాలా బాధలో ఉన్నారు. ఎంత బాధ అంటే అసలు చెప్పలేనంత, మీకు ఎక్స్ప్రెస్ చేయలేనంత బాధలో తను ఉన్నారు. అండ్ ఇంకొకటి ఏంటంటే తను ఎంత థర్డ్ పార్టీతో ఉన్నా, థర్డ్ పార్టీని చూస్ చేసుకున్నా మీ గురించి ఎప్పుడు తను ఆలోచిస్తారు. మీ గురించి ఎప్పుడు తను ఓవర్ థింక్ చేస్తూనే ఉంటారు, మిమ్మల్ని ఎప్పుడు గుర్తు చేసుకుంటూనే ఉంటారు. అండ్ ఇంకొకటి ఏంటంటే తనకు తెలుసు థర్డ్ పార్టీ వల్ల తన సంతోష అతను సంతోషంగా లేదంటే ఆమె, మీరు ఎవరి కోసం అయితే రీడింగ్ చేస్తున్నా ఆ పర్సన్ సంతోషంగా లేరు. సో ఇంకొకటి ఏంటంటే థర్డ్ పర్సన్ వల్ల మీ పర్సన్కి అసలు హ్యాపీనెస్ అనేది లేదు. ఇంకొకటి ఏంటంటే వీళ్ళ ఫ్యామిలీలో ఏంటంటే ఒకవేళ థర్డ్ పార్టీ ఫ్యామిలీ అయితే వీళ్ళ ఫ్యామిలీలో తనకి అండర్స్టాండింగ్ అనేది లేదు. ఒకటి ఒక్క నిమిషం.
సో ఇక్కడ ఏంటంటే థర్డ్ పార్టీ చూసినట్టయితే చాలా క్లెవర్, చాలా ప్రాక్టికల్, చాలా మ్యానిపులేటివ్. మీ పర్సన్ అసలు పోరాడి పోరాడి అలసిపోయారు. ఇక్కడ ఒక పర్సన్ చూడొచ్చు మీరు, సోర్స్ పట్టుకొని ఉన్నారు, అంటే కత్తి పట్టుకొని ఉన్నారు. ఇంకొక పర్సన్ కత్తి పడేసి వెళ్ళిపోతున్నారు, అంటే గివప్ చేస్తున్నారు. మీ పర్సన్ ఫైట్ చేశారు థర్డ్ పార్టీతో అండ్ తనకు చెప్పడానికి ట్రై చేశారు. బట్ థర్డ్ పార్టీ ఇక్కడ చాలా మ్యానిపులేటివ్, చాలా క్లేవర్ అనమాట. ఎలా అంటే థర్డ్ పార్టీకి తెలుసు, కానీ తను వాళ్ళు అర్థం చేసుకోవట్లేదు, వాళ్ళు అండర్స్టాండ్ చేసుకోవట్లేదు. వాళ్ళది తప్పు అయ్యన్ అయ్యిందని వాళ్ళకి తెలుసు, బట్ స్టిల్ ఆ తప్పుని మీ పర్సన్ మీద వేసేసి నీదే తప్పు, నువ్వే తప్పుడు మనిషివి, నువ్వే అర్థం చేసుకోవు, నీకే అండర్స్టాండింగ్ ఉండదు, ఆ ఫ్యామిలీ మీద రెస్పెక్ట్ ఉండదు, అది ఇది అనేసి ఒక ఎమోషనల్గా తనని చేసేసి మీ పర్సన్ని మ్యానిపులేట్ చేస్తున్నారు వాళ్ళ వర్డ్స్తోని. సో మీ పర్సన్ అక్కడ మ్యానిపులేట్, మీ పర్సన్ ఇంకా చిరాకు పడిపోయారు, ఇంకా ఈ వీళ్ళతో నేను ఫైట్ చేయలేను, వీళ్ళతోని నేను ఇంకా పోరాడలేను అనేసి మీ మీ పర్సన్ ఇక్కడ సోడ్ అనేది కింద పడేసి వెళ్ళిపోతున్నారు. మీరు చూస్తున్నట్టయితే ఈ పర్సన్ నవ్వుతున్నారు, ఈ పర్సన్ సోడ్ కింద పడేసి వీళ్ళు వెళ్ళిపోతున్నారు. ఈ పర్సన్ ఇంకా వీళ్ళతో మాట్లాడాలనుకోవట్లేదు అండ్ చూస్ చేసుకున్నారు వాళ్ళు థర్డ్ పార్టీని. బట్ సిచ్యువేషన్ అలా ఉంది, థర్డ్ పార్టీని చూస్ చేసుకోవాల్సి వస్తుంది వాళ్ళకి. సో దాని గురించి మీ పర్సన్ డెఫినెట్గా ఇక్కడ హ్యాపీగా లేరు, చాలా సాడ్గా ఉన్నారు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఎమోషనల్గా ఎవరో బ్లాక్మెయిల్ చేస్తున్నారు మీ పర్సన్. ఎమోషనల్గా మాట్లాడి మీ పర్సన్ని వాళ్ళ వైపు తిప్పుకోవడం, వాళ్ళ వైపు ఇన్ఫ్లుయెన్స్ చేయడం అనేది. కొంతమంది కన్నీళ్ళు కార్చి ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేసేసేసి ఆహా పర్సన్ ఇంకా ఫ్యామిలీ అయితే ఇంకేం చేయలేరు కదా ఎమోషనల్ చేస్తే అది ఇది అనేసి వాళ్ళని మ్యానిపులేట్ చేసి వాళ్ళ వైపు తిప్పుకుంటున్నారు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఎవరైతే థర్డ్ పార్టీతో మీ పర్సన్ డీల్ అవుతున్నారో ఆ థర్డ్ పార్టీ చాలా మనీ మైండెడ్, అంటే వాళ్ళకి డబ్బు అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. వేరే వాళ్ళ ఎమోషన్స్తోని, వేరే వాళ్ళ ఫీలింగ్స్తోని వాళ్ళకి అవసరం లేదు. అండ్ మీ పర్సన్ని వాళ్ళు ఎలా మ్యానిపులేట్ చేస్తున్నారంటే, ఈ పర్సన్తో ఉంటే నువ్వు హ్యాపీగా ఉండలేవు, ఈ పర్సన్తో ఉంటే నువ్వు సంతోషంగా ఉండలేవు, నీ లైఫ్లో నువ్వు ముందరికి వెళ్ళాలి, నీ లైఫ్లో నీ హ్యాపీనెస్ నువ్వు చూసుకోవాలి, కెరియర్ మీద ఎక్కువ ఫోకస్ చేయాలి, ఈ పర్సన్తో ఉంటే నీ కెరియర్ సెట్ అవ్వదు, ఈ ఈ పర్సన్తో ఉంటే నువ్వు ముందరికి వెళ్ళలేవు, నీ లైఫ్లో గ్రోత్ ఉండదు అన్నట్టుగా లైక్ మనీ మైండెడ్ పీపుల్ అనమాట. వాళ్ళకి మనీ ఇంపార్టెంట్, కానీ వేరే వాళ్ళ ఫీలింగ్స్తో ఇంపార్టెంట్ అనేది లేదు. చాలా మనీ మైండెడ్ పర్సన్స్ అనమాట. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే మీరు ఇక్కడ కూడా మీరు ఎమోషన్స్ అనేవి చూడొచ్చు, ఇక్కడ అనేది లవ్ అనేది చూడొచ్చు. మీ పర్సన్కి మీ ఫ్యామిలీ అంటే చాలా ఇష్టం ఉండొచ్చు, రెస్పెక్ట్ ఉండొచ్చు, కానీ ఆ ఫ్యామిలీ అనేది మీ పర్సన్కి రెస్పెక్ట్ ఇవ్వట్లేదు, మీ పర్సన్ని అర్థం చేసుకోవట్లేదు. వాళ్ళ సెల్ఫిష్ కోసం మీ పర్సన్ని మ్యానిపులేట్ చేస్తున్నారు, మీ పర్సన్ని బాధ పెడుతున్నారు అనేది కనిపిస్తుంది. ఇక్కడ ఏంటంటే స్లో మూవింగ్ అనమాట. ఈ థర్డ్ పార్టీ వల్ల మీ పర్సన్ మీ మీతోని యాక్షన్ అనేది తీసుకోవట్లేదు, స్లో అనమాట, ఒక డెసిషన్ అనేది తీసుకోవట్లేదు. మీ ఇద్దరి మధ్యలో కమిట్మెంట్ ఇష్యూస్ అయితే వాళ్ళ ఫ్యామిలీ వల్లనే మీ పర్సన్ కమిట్మెంట్ అనేది ఇవ్వట్లేదు, ముందుకు అనేది వెళ్ళట్లేదు. అండ్ డెఫినెట్గా ఇక్కడ చూడొచ్చు, మీ ఇద్దరు ఇక్కడ థర్డ్ పార్టీ అనేది ఇన్వాల్వ్ అయింది. థర్డ్ పార్టీ వల్లనే మీ ఇద్దరి మధ్యలో బ్రేకప్ అనేది అయింది. థర్డ్ పార్టీ వల్లనే ఇక్కడ అంతా మీ ఇద్దరి మధ్యలో కాంటాక్ట్ అనేది మొత్తం పూర్తిగా ఆగిపోయింది. అండ్ మీ ఇద్దరి మధ్యలో గొడవ గొడవలు రావడానికి, ప్రాబ్లమ్స్ రావడానికి ఇక్కడ థర్డ్ పార్టీయే కారణం. సో ఈ థర్డ్ పార్టీ మీ పర్సన్ కెరియర్ చూస్ చూస్ చేసుకోవడం వల్ల, వాళ్ళ ఫ్యామిలీ వల్ల, వాళ్ళ మీ ఇన్లాస్ వల్ల వల్లనే జరిగింది. అండ్ థర్డ్ పర్సన్ ఇన్ఫ్లుయెన్స్ వల్ల మీ ఇద్దరి మధ్యలో అండ్ ఫ్యామిలీ వల్ల మీ పర్సన్ కూడా కాంప్రమైజ్ అయిపోయి ఇక నేను ఏం చేయలేను అన్న సిచ్యువేషన్లో బాధగా, సాడ్గా ఉన్న సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి. అండ్ థర్డ్ పార్టీ బాగా మనీ మైండెడ్ అండ్ మీ పర్సన్ని చాలా మ్యానిపులేట్ చేస్తున్నారు. అండ్ మీ పర్సన్ ఫైట్ చేసి విసిగిపోయారు ఆ థర్డ్ పార్టీతో, ఇంకా కాంప్రమైజే అయిపోవాలి, థర్డ్ పార్టీని చూస్ చేసుకోవాలి అన్న ఒక సిచ్యువేషన్లో ఉన్నారు. సో ఇక్కడ కొంతమందికి ఏంటంటే మీరు ఎవరైనా మ్యారీడ్ పర్సన్తో డీల్ అవుతున్నట్టయితే, సి అందరు మ్యారీడ్ పర్సన్తో డీల్ అవ్వరు, కొంతమంది మ్యారీడ్ పర్సన్తో డీల్ అవుతున్నట్టయితే మీ పర్సన్ మీతో ఉండాలని అనుకుంటున్నారు కానీ మీతో కమిట్మెంట్ ఇవ్వాలని అనుకోవట్లేదు. అండ్ కొంతమందికి ఎవరైతే అన్మ్యారీడ్ ఉన్నారో, వాళ్ళ లవర్ కోసం చూస్తున్నారో, మీ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇవ్వట్లేదు వాళ్ళ ఫ్యామిలీ వల్ల. సో తను ఏం చెప్తున్నారు, మా ఫ్యామిలీ ఒప్పుకోవట్లేదు, సో that ఇంకా తప్పదు, మన రిలేషన్షిప్ మనం ఎండ్ చేసుకోవాలి, ఇంకా మన రిలేషన్షిప్ ముంగటికెళ్ళదు అని చెప్తున్నారు ఇక్కడ. సో ఇదండి థర్డ్ పార్టీ మధ్య మీ పర్సన్ మధ్య అవుతున్న సిచ్యువేషన్. అండ్ మీకు ఈ రీడింగ్ రెజొనేట్ అయ్యి ఉంటే డెఫినెట్గా క్లెయిమ్ చేసుకోండి కమెంట్ సెక్షన్లో. అండ్ మీకు నా రీడింగ్స్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.